Hi all, welcome to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో బాగా నోరూరించే అల్లం పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎండతో పని లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
ఈ అల్లం పచ్చడి ఎటువంటి బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా సూపర్గా ఉంటుంది.
ఓకేనా?
బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి మనకి దోశ, వడ లేదంటే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో. లంచ్కి వచ్చేసి మన రైస్లోనే వేడివేడి రైస్లో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. సో మనం ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. చూడండి, ఫస్ట్ నుంచి ఒకటే బౌల్ కానీ లేదంటే గ్లాస్ కానీ మెజర్మెంట్కి తీసుకోండి. చూడండి, సేమ్ నేను ఇదే ఒక బౌల్ తీసుకున్నాను. ఇదే బౌల్ తోటి పిక్కలు లేకుండా చింతపండుని తీసుకున్నాను. సేమ్ ఇదే బౌల్లోని మళ్ళీ అల్లం ముక్కల్ని కూడా తీసుకున్నాను. అల్లంని ముందుగా శుభ్రంగా కడిగి తర్వాత పొడి క్లాత్తో తుడిచేసి ఆరబెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసేసి చూడండి, ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసుకొని వేరే బౌల్ పెట్టుకొని అందులోని మనం స్టార్టింగ్ నుంచి ఏదైతే మెజర్మెంట్కి యూజ్ చేస్తున్నామో అదే దాంతో 2 గ్లాసుల వరకు వాటర్ని వేసి మరగబెట్టాలి. వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని మనం స్టార్టింగ్ నుంచి ఏ మెజర్మెంట్కి యూజ్ చేస్తున్నామో అదే బౌల్ తోటి నేను ఆయిల్ అయితే దాంతోనే ఫుల్గా తీసుకోవాలి. నేను హాఫ్ వరకు తీసుకున్నాను, ఎలాగా లాస్ట్లో ఆయిల్ ఇంకా ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి. ఈలోపు మనం ముందుగా కట్ చేసుకున్న ఉంచుకున్న అల్లం ముక్కల్ని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం ఆయిల్లో వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం అయితే వేసేసుకున్నాను. ఇది బాగా వేగాలి. నేను ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి అయితే గ్రౌండ్నట్ ఆయిల్ని యూజ్ చేశాను. పచ్చడికి గ్రౌండ్నట్ ఆయిల్ బాగుంటుంది, అంటే వేరుశనగ నూనె. సో మీరు కూడా మ్యాక్సిమం యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ అల్లం పచ్చడి అయితే తీయ తీయగా కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అన్నీ కూడా కొంచెం బ్రౌనిష్ కలర్లోకి అల్లం ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక సెపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి. సో చూడండి, ఆల్మోస్ట్ వాటర్ మరుగుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత చింతపండు వేసుకోండి. మనం ముందుగా మెజర్ చేసి ఉంచుకున్న చింతపండు అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఈ చింతపండు ఈ వాటర్లో బాగా ఉడకాలి.
చూడండి, చింతపండు ఆల్మోస్ట్ ఇంకా బాగా దగ్గరికి ఉడికిపోవాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఈలోగా అల్లం అయితే బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని వేరేగా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసి చల్లారనివ్వండి. చింతపండుని బాగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే చింతపండు అడుగు కట్టేస్తుంది, మాడిపోతే మళ్ళీ పచ్చడి టేస్ట్ అయితే పాడైపోతుంది. ఇప్పుడు బెల్లం తీసుకోండి. సేమ్ మనం స్టార్టింగ్ ఏ బౌల్తో అయితే చింతపండు అల్లం తీసుకున్నావో అదే బౌల్ తోటి బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. లైట్గా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ముద్దరపాకం వచ్చేంత వరకు ఉంచండి. ఇప్పుడు చూడండి, ఈలోగా మనం ఇవి చల్లారేలోపు పోపు తయారు చేసుకుందాము. పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకుందాం. చూడండి, బెల్లం పాకం అయితే బాగా వచ్చేసింది. మనం మరీ అంత ముద్ర పాకం కాకుండా కొంచెం లేత పాకం అంటారు కదా, ఆ విధంగా చూడండి. చింతపండు ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టండి. సేమ్ అదే అల్లం వేపిన ఆయిల్లోనే నేను పోపు అయితే రెడీ చేస్తాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అలా ఉంచేసేయండి. ఎందుకంటే మనం ఈలోగా మనం గ్రైండ్ చేసుకోవాలి చింతపండుని అండ్ అల్లంని కూడా. సో ఈలోపు పోపు కూడా చల్లగా అయిపోతుంది. సో చూడండి, చింతపండు అయితే చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం, అంతేకాకుండా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లంని సాల్ట్ని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వస్తుంది పౌడర్ లాగా. ఇప్పుడు చింతపండుని కొంచెం కొంచెం వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని ఒక దగ్గర పెట్టేసండి. ఈలోగా నేను ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అయితే తీసుకున్నాను. పచ్చికారం అయితే పచ్చళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందువల్ల చూడండి, నేను అదే బౌల్తో తీసుకొని అల్లం, చింతపండు, సాల్ట్ వేసుకున్న తర్వాత నేను ఒక బౌల్ తీసుకొని అందులోని ఇప్పుడు కారం కూడా తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కలుపుకున్నాను.
కలుపుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లారిన తర్వాత పాకం అంతా కూడా ఇందులో వేసేసి మళ్ళీ కొద్దిసేపు కలుపుకోవాలి బాగాన.
ప్యాకెట్లు తీసుకోపోతున్నా. పక్కా 5 కోట్లు వస్తాయి కదరా రిటర్న్? నిన్నే అడుగుతారా? అవును, మినిమం 5 కోట్లు ఆగొచ్చు. మాకు ఎట్లయినా కొంచెం బ్యాకప్ అవసరం. ఇనిషియల్ ఐడియా మీది కాబట్టి 50-50 స్ప్లిట్ చేసుకుందాం.
ముందు ఫస్ట్ తిన్నప్పుడు టేస్ట్ అయితే అనిపించలేదు, కానీ తర్వాత అయితే ఈ పచ్చడి బాగా ఊరుతున్న కొద్దీ చాలా టేస్టీగా అయితే వచ్చింది బాగా.
నేను పోతేనే 5 క్రోర్స్ వస్తాయి, మీరు పోతే 1 క్రోర్ వస్తుంది. లాయర్ని పెట్టుకుంటాం. లీగల్గా పోవాలంటే లాయర్ కావాలి.
సో యాక్చువల్లీ దీంతో ప్రాసెస్ ఇంతేనేమో అని నేను అనుకున్నాను, కానీ మా మమ్మీ చెప్పారు నెక్స్ట్ మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకోవాలనేసి.
కదా, నీకు నేను ఏం కావాలి?
ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో తీసుకొని బెల్లం వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ముందుగా తాలింపు పెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఇది చల్లారింది కదా. ఈలోపు మనం మిక్సీ పట్టుకున్నది పేస్ట్ అంతా కూడా ఇప్పుడు వేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వెల్లుల్లిపాయ పలుకుల్ని ఇలా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కచ్చా కచ్చాగా కొంచెం బాగా మామూలుగా ఆడేసుకొని నార్మల్గా ఈ పచ్చళ్ళలో వేసుకున్నాము. ఎందుకంటే మొత్తం అల్లం చింతపండు అన్నీ గ్రైండ్ చేస్తాం కాబట్టి అక్కడక్కడ వెల్లుల్లిపాయ తగులుతూ ఉంటే బాగుంటుంది.
మా క్లయింట్స్
సో చూడండి, ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. వెల్లుల్లిపాయ కూడా అంత పచ్చళ్ళలో బాగా కలిసేలాగా. ఆయిల్ అయితే నాకు సరిపోలేదు, నేను మళ్ళీ ఎక్స్ట్రాగా ఆయిల్ మరగపెట్టుకొని వేసుకున్నాను చూడండి. సో మొత్తం పోపు అంతా కూడా పచ్చడిలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఒక బాక్స్లో కానీ ఏదైనా ఒక జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకున్నట్టయితే పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా లైక్ చేయండి. Thank you for watching. Please do subscribe.